సోషల్ మీడియాలో allu arjun ఫ్యామిలీకి ఉన్న ఫాలోయింగ్ ఎప్పుడు కూడా ఎక్కువే. ఇక బన్నీ పిల్లలు అయాన్ arha videos అయితే అస్సలు చెప్పక్కర్లేదు. వాళ్ళ క్యూట్నెస్తో, క్యూట్ పిక్స్తో ఎప్పుడు కూడా ఆకట్టుకుంటూనే ఉంటారు నెటిజన్స్ని. అయితే గతంలో నాన్న చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అంటూ ఒక క్యూట్ వీడియోని అభిమానులతో పంచుకున్నారు బన్నీ. ఆ వీడియో అండ్ ఆ వీడియోకి సంబంధించిన కాన్వర్జేషన్ కూడా అభిమానులందరికీ చాలా నచ్చేసింది. ఇక లాక్డౌన్ సమయంలో కూడా సేమ్ అలాగే మళ్ళీ నాన్న చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా బంగారు అంటూ మరొక వీడియోని పోస్ట్ చేయటం జరిగింది. అభిమానులందరికీ ఈ క్యూట్ వీడియో కూడా ఎంతగానో నచ్చింది అండ్ ఆ వీడియో కూడా చాలా బాగా వైరల్ అవుతూ ఉందనే చెప్పాలి.
అర్హలో నా బుజ్జి తల్లిలో, నా బంగారు తల్లి, నాన్న చెప్పిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా నాన్న? ఏంటి చేసుకుంటా చేసుకోవా?
చేసుకోను.
నిన్ను నిన్ను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.